నమస్తే, welcome to our channel. ఈ రోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటో తెలుసా? వర్షించని మేఘం అలాగే పని చేయని మేధావి ఉన్నా లేకున్నా ఒకటే అని డిప్యూటీ సీఎం Pawan Kalyan అన్నారు. అసలు ఈ మాట ఏ సందర్భంలో అన్నారు, ఎవరిని ఉద్దేశించి అన్నారు అనేది ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. అసలు ఏమిటి అంటే, నిన్న చిత్తూరు జిల్లాలో అయితే ఆయన పర్యటించారు. ఈ పర్యటనకు సంబంధించి అక్కడ డిడిఓ ఆఫీసులను వర్చువల్ గా రాష్ట్ర వ్యాప్తంగా 77 ప్రారంభించారు. అంటే గ్రామ స్థాయిలో సేవలు అందించే ఉద్దేశంతో గ్రామీణ ప్రజలు తమ సమస్యల పరిష్కారానికి కార్యాలయాల చుట్టూ తిరగకుండా చేసేందుకు ఈ డిడిఓ కార్యాలయాలను ప్రారంభించారు. అంతటితో ఆగకుండా ఆ తర్వాత చిత్తూరు జిల్లాకు సంబంధించిన నేతలతో సమావేశమయ్యి ఒకటే మాట స్పష్టంగా సూటిగా చెప్పారు. ఏమిటి అంటే, పార్టీ అన్న తర్వాత ఒక కుటుంబంగా భావించాలి. ఒక కుటుంబంలోనే నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటేనే చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి, సర్దుకుపోతూ ఉంటాం. అలాగే పార్టీలో కూడా మనం ఆ విధంగానే ఉండాలి. అయితే మనకంటూ అంటే కూటమి ప్రభుత్వానికి ఇంత బలం ఉంది, మనకి ఇంత బలం ఉండి ప్రజా సమస్యలను పరిష్కరించకపోతే ఉపయోగం దేనికి అన్న ఉద్దేశంతోనే ఈ డైలాగ్ వర్షించని మేఘం ఉన్నా పనిచేయని మేధావి ఉన్నా లేకున్నా ఒక్కటే అని చెప్పుకుంటూ వచ్చారు. అసలు వాస్తవానికి వెళ్తే ఆయన చెప్పింది ఏమిటి అంటే, ప్రజల సమస్య పరిష్కారం దిశగా వెళ్ళండి, ప్రతి ఒక్కళ్ళు కూడా మన లక్ష్యం అదే అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. మరి అంతటితో ఆగారా? అంతటితో కూడా ఆగకుండా ఒక చిన్న సమస్య వచ్చిందనుకోండి, మీరు బజార్న పడద్దు, వీధిలోకి రావద్దు, కూర్చుందాం, కూర్చొని మాట్లాడుకోండి, మీలో మీరు మాట్లాడుకోండి. సమస్య అనేది పెద్దది చేస్తే పెద్దది అవుతుంది, కూర్చొని మాట్లాడుకుంటే చిన్నది అవుతుంది, పరిష్కారం అవుతుందని దిశానిర్దేశం చేశారు. ఇంకా అంతటితో ఆపారా అంటే ఆపలేదు. ఇలా మీ సమస్యల పరిష్కారానికి నేను ఒక పరిష్కార కమిటీని ఒకటి ఏర్పాటు చేయబోతున్నాను. దాంట్లో 11 మంది సభ్యులైతే ఉంటారు. ఆ 11 మంది సభ్యుల్లో కూడా ఇద్దరు ముగ్గురు మహిళలు కూడా ఉంటారు. సమస్య తీవ్రతను బట్టి వాళ్ళు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. సో మీకు ఎటువంటి సమస్యలు, ఇటువంటి మీలో మీకు ఎటువంటి భేదాభిప్రాయాలు వస్తే ఆ కమిటీ దృష్టికి తీసుకురండి అన్నట్టుగా చెప్పుకుంటూ వచ్చారు. ఇంకో విషయం ఏంటి అంటే, ఈ కమిటీ అనేది కూడా మంగళగిరి కేంద్ర కార్యాలయం నుంచి పనిచేస్తుంది అన్న విషయం కూడా చెప్పారు. అలాగే గ్రామ స్థాయి నుంచి అలాగే పార్లమెంటు స్థాయి వరకు కూడా 5 సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేయబోతున్నాను. ఈ కమిటీల్లో కూడా మహిళలకు ప్రాధాన్యం ఇస్తూ ఒకళ్ళని ఇద్దరిని తీసుకుంటారు. మీకు ఎటువంటి సమస్యలైనా ఉంటే ఈ 5 సభ్యులతో ఉన్న ఒక కమిటీకి ఉంటుంది కదా, ఆ కమిటీకి వెళ్ళి మీ సమస్యలు చెప్తే చాలు. మీ సమస్యలు పరిష్కారం అవడంతో పాటు ప్రజా సమస్యల్ని ముఖ్యంగా మీరు ఈ కమిటీ దృష్టికి కనుక తీసుకువెళ్తే ఖచ్చితంగా పరిష్కారం వైపు మనం అడుగులు వేయొచ్చు. ఈ విధంగా మన అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్దాం అంటూనే చాలా మంది ఏమిటి అంటున్నారంటే, గ్రౌండ్ లెవెల్లో బలంగా లేదు అని అన్నారు. గ్రౌండ్ లెవెల్లో బలంగా లేదు అనే దానికే కింద గ్రామ స్థాయి నుంచి ఒక్కొక్క పని చేసుకుంటూ పార్లమెంటు స్థాయి వరకు తీసుకువెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తున్నారా అంటే అవును వెళ్తున్నారనే చెప్తున్నారు చాలా మంది కూడా.